omshanti. ఈరోజు ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచంలో ఎక్కడ పడితే అక్కడ దుఃఖం, అశాంతి పెరుగుతూనే ఉంది. రోజు రోజు కూడా సంతోషం తగ్గిపోతూనే ఉంది. అందుకని మనం అంటాము, నాకు రాను రాను కూడా టెన్షన్స్ పెరుగుతున్నాయి, ఒత్తిడి పెరిగిపోతుంది. ఒకప్పుడు టెన్షన్ అనే పదం ఏంటో ఎవరికి తెలిసేది కాదు. కానీ ఈ రోజుల్లో టెన్షన్ అంటే చిన్నపిల్లలు కూడా చెప్తారు. ముఖ్యంగా చిన్న చిన్న పిల్లల నుంచి తీసుకొని ఈ రోజుల్లో మేము కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం. స్కూల్స్లో చిల్డ్రన్ క్యాంప్స్ పెడతాము. వాటిలో కూడా పిల్లలు చాలా చక్కగా చెప్తున్నాం అనుకుంటారు, పెద్దవాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. కానీ చూస్తే ఏమైంది మీకు అంటే వాళ్ళు అంటారు, నాకు టెన్షన్ చాలా అవుతుంది సిస్టర్ అంటారు. టెన్షన్స్ అంటే మీకు తెలుసా అంటే మాకు చాలా తెలుసు అని ఒక 10-15 విషయాలు చక్కచక్క చెప్పేస్తున్నారు. అంటే ఆలోచించండి, టెన్షన్ గురించి చెప్పడం గొప్పతనమా అండి? మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎవరైనా టెన్షన్ పడుతూ ఉంటే అయ్యో బాధపడకండి, టెన్షన్ పడకండి, మేము ఉన్నామని ధైర్యం చెప్పేవారు. కానీ ఈ రోజుల్లో టెన్షన్ పడట్లేదా, నీకేం ప్రాబ్లమ్సే లేవా అని అడుగుతారు. మా దగ్గర కూడా ఎంతోమంది వస్తూ ఉంటారు. అందులో కొద్దిమంది చాలా విచిత్రమైన సమస్య ఏం చెప్పుకుంటారంటే, సిస్టర్ మాకు అన్నీ ఉన్నాయి కానీ ఎందుకు ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఆ ప్రాబ్లం లేకపోవడం కూడా వారికి ఒక ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారు. కానీ భగవంతుడు మనకిచ్చిన వరమే సంతోషం. ఇప్పుడు చూడండి, సంతోషంగా ఉండడం అన్నది ఎవరు మనకు నేర్పించాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నేను సంతోషంగా ఉన్నాను అంటే నాకే ఆ ఆనందం, ఆ హ్యాపీనెస్, ఒక తేలికతనం అన్నది నేనే ఫీల్ అవుతున్నాను. అందుకే భగవంతుడు ఇచ్చిన వరంగా మనం చూసుకున్నట్లయితే మనుషులు మాత్రమే నవ్వగలుగుతారు, జంతువులు పశుపక్షాదులు నవ్వవు కదండి. కానీ వాటిని చూసి మనం నవ్వుతున్నాం, మనం సంతోషపడుతున్నాం. మరి మనల్ని చూసి ఎవరైనా సంతోషపడుతున్నారా? లేకపోతే అమ్మో వీళ్ళ అని మనల్ని చూసి ఎవరైనా బాధపడుతున్నారా, టెన్షన్ అవుతున్నారా? ఈ రోజులు ఎలా అయిపోయిందంటే ఎవరైనా మనిషి మనల్ని చూసి నవ్వితే కూడా బాధనే, నవ్వకపోతే కూడా బాధగానే ఫీల్ అవుతాం. కానీ ఒక విషయం మనం చూసుకున్నట్లయితే నేచర్లో కూడా చూడండి, ప్రకృతి అన్నీ మనకి ఇస్తూ ఉంటుంది, ఏ రోజు ఆశించదు. మనమేమంటాం, జీవితాంతం నేనే వీళ్ళకి సుఖపెట్టాలా, వీరికి నేనే సంతోష పెట్టాలా, అన్నీ నేనే చేయాలా అని అడుగుతాం. మరి అన్నీ నేను చెయ్యాలా అని అడుగుతున్నాము. ప్రకృతి ఎప్పుడైనా అడిగిందండి నేనే నీడవ్వాలా, నేనే ఫలాలు ఇవ్వాలా? అడగలేదు ఎప్పుడు కూడా. ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది. అందుకే మనం ప్రకృతిని ఒక దేవత, చెట్టును కూడా ఒక దేవత అని, గాలిని కూడా ఒక దేవత అని పూజలు చేస్తున్నాం. అలా మనం కూడా ఇచ్చేవారిగా అవుతుంటే ఆటోమేటిక్గా దొరుకుతుంది. కానీ ఆ స్వతహాగా పొందాలంటే ఫస్ట్ ఆలోచించండి. ఇప్పుడు కూడా చూడండి, మీరు సంతోషంగా మీరు ఉన్న రోజు ఏ రోజండి అంటే లెక్క పెట్టి చెప్తున్నాం మనం. ఫలానా రోజు ఫెస్టివల్ ఉండండి, ఫలానా రోజు నాకు స్టేట్ ఫస్ట్ వచ్చింది, ఫలానా రోజు ఇది అయ్యింది అంటే ఇవన్నీ రోజులు లెక్క పెట్టుకొని సంతోషం గురించి చెప్తున్నాను తప్ప నేను ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను అని ఎంతమంది చెప్పగలుగుతారండి?
చెప్పలేకపోతున్నాం. అంటే ఎప్పుడు హ్యాపీగా నేను ఉండట్లేదు, డేట్లను బట్టి, పండగలను బట్టి, సమయాన్ని బట్టే నేను సంతోషంగా ఉన్నాను. ఈరోజు ఇప్పుడు నేను ఒక టాపిక్ ఇచ్చి మీకు మీ జీవితంలో ఇన్ని అంటే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్ని ఇయర్స్లో ఎంత టైం హ్యాపీగా ఉండొచ్చు, ఎన్ని ఇయర్స్, ఎన్ని మంత్స్ అంటే మనం రాయగలమా అండి? చాలా చాలా కూర్చొని థింక్ చేయాల్సి వస్తుంది. ఆ రోజు గుర్తు తెచ్చుకుంటే ఈ సెకండ్ కూడా బాధను మర్చిపోతున్నాం. మరి అదే సెకండ్ ఎప్పటికీ ఎందుకు ఉండట్లేదు ఆలోచించండి ఒకసారి. అందుకే అంటారనమాట, ఏదైనా తీసుకోవడంలోనే ఉంటుంది. మనం విషయాన్ని చిన్నదిగా తీసుకుంటే చిన్నది. ఇదే ఇప్పుడు ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు దాన్ని వేరే వాళ్ళు వచ్చి ఇంత పెద్ద విషయం జరిగిందంటే అప్పుడు మనం అనుకుంటా అచ్చా పెద్ద విషయమా, అదే చిన్నది అనుకున్నప్పుడు. అందుకే అంటారనమాట, విషయాల్ని మనం పెద్దగా చేస్తే కొండలు హిమాలయ పర్వతాల్లాగా అనిపిస్తాయి, చిన్నగా చేస్తే ఆవాలు గింజ కాదు దూది పింజలు సమానంగా అనిపిస్తుంది. అందుకని ప్రతి విషయాన్ని మనం తీసుకుంటూ ముందుకు వెళ్ళడంలోనే సంతోషం. కాబట్టి ఎప్పటికీ మన జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నేను సంతోషంగా ఉండాలి, సంతోషాన్ని ఇవ్వాలి. అంతేగాని లాఫింగ్ క్లబ్స్కి వెళ్ళి ఎక్కడో సంతోషాన్ని కొనుక్కుంటానంటే అది వచ్చేది కాదు. మనంతట మనం స్వతహాగా సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. omshanti.